నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మంచిర్యాల జిల్లా మంచిర్యాల పట్టణ కేంద్రం ప్రచారంలో దూసుకుపోతున్న బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్. పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ ని ఆయన నివాసం మంచిర్యాలలో TV999 ను సంప్రదించగా ఆయన మాట్లాడుతూ పెద్దపల్లి ఎంపీగా కాకా వెంకటస్వామి 4 సార్లు, గడ్డం వివేక్ వెంకటస్వామి ఒకసారి ఎమ్మెల్యేగా, మినిస్టర్గా వినోద్ వెంకటస్వామి చెన్నూరు నుండి ఒకసారి గెలిచారని, మళ్లీ ఇప్పుడు బెల్లంపల్లి నుండి వినోద్, చెన్నూరు నుండి వీరు ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారని అన్నారు. ఈ పెద్దపల్లి నుండి ఇక ఎవరు లేరా, ఎవరు కావద్దా అని ప్రశ్నించారు. నన్ను గెలిపిస్తే పెద్దపల్లిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని అన్నారు.
రాబోతున్న పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో భారతీయ జనతా పార్టీ ప్రచారంలో దూసుకుపోతున్నటువంటి సందర్భంలో ఈరోజు పెద్దపల్లి పార్లమెంటులో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల ప్రజలలో ఒక అద్భుతమైనటువంటి చైతన్యం వచ్చినట్టు కనబడుతుంది. దానికి కారణము గత 10 నుంచి 12 రోజుల నుండి నేను ఏదైతే పెద్దపల్లి పార్లమెంట్లో బీజేపీ పార్టీ నాయకులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీలు, వారితో పాటు ఎస్సీలలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు, నేతకాని సంఘం నాయకులు, ఆ తర్వాత మా కృష్ణన్న గారి నాయకత్వంలో పూర్తి స్థాయిలో అణగారిన సామాజిక వర్గాలందరూ బీజేపీ పార్టీని గెలిపించుకొని రాబోయే రోజులలో పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి సమస్యని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉన్నట్టుగా భావిస్తున్నారు, అందరు సహకరిస్తున్నారు. అంతేకాకుండా మిత్రులారా, ఈ పెద్దపల్లి పార్లమెంటు పరిధి చూసినట్టయితే 1962 నుండి నేటి వరకు మనం అభివృద్ధికి నోచుకోలేదు. అటువంటి పెద్దపల్లి పార్లమెంట్లో గత 35 సంవత్సరాల నుండి నిరంతరంగా వెంకటస్వామి గారైనటువంటి కుమారుడు, అతని చిన్న కుమారుడు వివేక్ వెంకటస్వామి గారు కూడా ఈ ప్రాంతంలో 5 సంవత్సరాలు ఎంపీగా, వాళ్ళ తండ్రి గారు 4 సార్ల ఎంపీగా గెలవడం జరిగింది. అలా అన్నగారు ఎమ్మెల్యేగా మళ్ళీ ఇప్పుడు కూడా వివేకు, వినోద్ ఇద్దరు బెల్లంపల్లి, చెన్నూరు నుంచి ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఎస్సీలని పక్కన పెట్టి వాళ్ళ కుటుంబం కోసమే ప్రయత్నం చేసుకుంటా వాళ్ళ స్వార్థం కోసమే టికెట్ తీసుకోవడం జరుగుతుంది. ఇద్దరు అన్నదమ్ములు ఎంపీలు ఎమ్మెల్యేలుగా అయిన తర్వాత మళ్ళీ వివేక్ కుమారుడైనటువంటి ఏమి తెలియనటువంటి ఒక బిజినెస్ మ్యాన్, ఏమి తెలియనటువంటి ఒక చిన్న పిల్లోలాగా, నథింగ్ బట్ అమ్ముల్ బేబీ లాగా ఉన్నటువంటి పిల్లోనికి ఎంపీ టికెట్ కొనుక్కొని, కాంగ్రెస్ పార్టీ దగ్గర టికెట్ కొనుక్కొని ఈ ప్రాంత ప్రజలను మోసం చేయడానికి మళ్ళీ రాబోతున్నారు. కాబట్టి నేను ప్రజలకు ముందు పెడుతున్నా, ఈ యొక్క వెంకటస్వామి గారి కుటుంబం ఉన్నంతకాలం ఇక్కడ మాదిగ సామాజిక వర్గానికి సామాజిక న్యాయం జరగది. వెంకటస్వామి గారి కుమారుడు వివేక్ ఉన్నంతకాలం ఇక్కడ మాల సామాజిక వర్గానికి సామాజిక న్యాయం జరగది. అంతేకాదు, ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి నేత కాని సామాజిక వర్గాలకు కూడా ఇక్కడ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలలో ఉన్నటువంటి వాళ్ళే వాళ్ళ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా వీళ్ళు అవకాశం తీసుకొని వాళ్ళు కార్పొరేట్ సెక్టర్లో మన సమాజాన్ని మోసం చేయడానికి రాబోతున్నారు. కాబట్టి నేను దళిత సామాజిక వర్గాన్ని అప్పీల్ చేస్తున్నా, వివేక్ వెంకటస్వామి గారి యొక్క ఏదైతే రాజకీయ దోపిడీ చేస్తున్నారో, ఏదైతే సామాజిక దోపిడీకి గురి చేస్తున్నారో, ఏదైతే సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాడో, ఇటువంటి కుటుంబాన్ని పూర్తి స్థాయిలో మనం ఈ ప్రాంతం నుంచి ఎలక్షన్లలో ఓడించి తరిమి కొట్టాలి. దానికి కారణం మిత్రులారా, మరి ఈ 40 సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తే ఇక్కడ నేను అడుగుతున్నా, వివేక్ వెంకటస్వామి గారు ఏ ఒక్క వ్యక్తి కంటే, ఏ ఒక్క వ్యక్తికి మాల సామాజిక వర్గానికన్నా, ఇక్కడ మాదిగ సామాజిక వర్గానికన్నా, ఇక్కడ నేత కాని సామాజిక వర్గానికన్నా ఎవరికన్నా ఒకరికి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించిండంటే లేదు. ఎందుకంటే ఇక్కడ ఈ మాల కానీ, ఇక్కడ మాదిగ కానీ, ఇక్కడ నేత కాని ఈ మూడు కులాలని ఇక్కడ వ్యతిరేకించి మూడు కులాలను మోసం చేసి ఆయనే పబ్బం గడుపుకున్నటువంటి వ్యక్తి. కాబట్టి అంతేకాదు, నేను అడుగుతున్నా, మరి వీళ్ళు మూడు కులాలను మోసం చేసిన తర్వాత ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిందంటే లేదు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.